హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. Pure cotton అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, థ్రెడ్ వర్క్తో వస్తుంది. అండ్ ఇలా వచ్చేసరికి పైపింగ్ ఉంటుంది, పాకెట్ కూడా ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇందులో డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి, ఒకసారి చూడండి. ముందు లీఫ్ డిజైన్ చూపించాను అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి సిస్టర్. సూపర్ ఉన్నాయండి ఈ కలెక్షన్ కూడా. అండ్ ఇలా వస్తుంది పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, డిజైన్ చేంజ్ అవుతుందండి, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇలా మనకు ఇది వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది, నెక్ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రంట్ వచ్చేసరికి ఇలా పైపింగ్ కూడా వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సూపర్ ఉన్నాయండి collection. And grey colour combination అండి. ప్రతి దానికి కూడా హ్యాండ్కి పైపింగ్ వస్తుంది, పాకెట్ కూడా ఉంటుందండి, పాకెట్స్ అవైలబుల్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి సిస్టర్, లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలా వస్తుంది పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయండి. And thread work and mirror work ఉంటుంది. అండ్ ఇలా పైపింగ్ కూడా వస్తుందండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ డిజైన్ చేంజ్ అవుతుంది, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి సిస్టర్, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా వస్తుంది. ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసరికి ఫ్రాక్ నైటీస్ అండి. ఫ్రాక్ నైటీస్ కూడా చాలా మంది అడిగారు కదా, ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వస్తుంది అండ్ ఇలా వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రాక్ వస్తుంది. అండ్ ఇలా వచ్చేసరికి పాకెట్ కూడా అవైలబుల్ అండి, ఇలా పాకెట్ కూడా ఉంటుంది. ఇలా వస్తుంది. త్రీ సిక్స్టీ అండి. నచ్చితే screen shot. Notch green colour అంటాం కదా, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయండి ఇవి. కాటన్ వస్తుంది. అండ్ ఫీడింగ్ వాళ్ళు నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు సిస్టర్. లోన్ సైడ్ జిప్ ఉంటుంది, అది మనకి ఎక్కడ కూడా తెలియదండి, జిప్ అని తెలియదు. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్. చాలా బాగుంది. నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ ఏది నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఓకే, thank you అండి, బాయ్ అండి.